సత్యం యొక్క లక్షణాలు భౌతికమే. నువ్వు మానసికం అని చెప్పేది ఏదైతే ఉందో దానికి కూడా భౌతికమే కారణం అని భౌతికవాదం చెబుతుంది. నేను హిమాలయ పర్వతాలకు వెళ్ళి భలే వెచ్చగా ఉంది అని అనగలనా? అనలేను. కారణం ఏంటి? హిమాలయ పర్వతాలు చల్లగా ఉంటాయి. హిమాలయ పర్వతాల భౌతిక వాతావరణంతో నిమిత్తం లేకుండా అక్కడ చలి ఉందా వేడుందా అనే విషయం నేను చెప్పలేను. అగ్ని పర్వతం దగ్గరికి వెళ్ళి ఎంత చల్లగా ఉందని చెప్పే అవకాశం కూడా లేదు. మన మనుగడ, మన ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ ఎగ్జిస్టెన్స్ యొక్క లక్షణాలతో నిమిత్తం లేని భావాలు, మానసిక స్థితులు ఉండే అవకాశం లేదు. సో ఆ భౌతిక స్థితిని, ఆ భౌతిక జీవితాన్ని, ఆ భౌతిక జీవితంలో ఉండే ఘర్షణల్ని, అసమానత్వాన్ని, ఆ భౌతిక జీవితం తాలూకు ఎక్కువల్ని తక్కువల్ని, ఆ భౌతిక జీవితం తాలూకు ఉచ్చ నీచాల్ని, వీటిని గురించి ఏమీ మాట్లాడకుండా, ఇవి పోవడానికి ఏమీ చేయకుండా వాటికి సంబంధించిన భావాలు, మానసిక స్థితులు పోవడానికి మనం చేయడం అంటే అర్థం ఏంటంటే, ముళ్ళ చెట్టుని నరకకుండానే ముళ్ళుని ఏరేసి ప్రాబ్లం పోయిందనుకో. ముళ్ళు రాలుతూ ఉంటాయి, రాలిన ముళ్ళు రాలినట్టు నువ్వు ఏరుతూ ఏరు పక్కన పెడుతూ ఉంటావు. అది విప్లవం అవుతుందా? ముళ్ళ చెట్టు ఉన్నంత వరకు ముళ్ళు రాలుతూనే ఉంటాయి, 2 కానీ 3 కానీ 4 కానీ. నేను ముళ్ళు ఏరుతున్నాను, ఇది మహావిప్లవం అని నాలాంటాడు అంటే అది కుదరదు. చెట్టు పోయినప్పుడే చెట్టు నీడపోతుంది, ముళ్ళ చెట్టు పోయినప్పుడే ముళ్ళ నీళ్లు ముళ్ళు పోతుంది. కనుక భౌతిక పరిస్థితి మారడం అనేది ఈ వ్యవస్థలో జరిగే అన్ని పనులు కూడా భౌతిక రూపం వల్ల, భౌతిక నిర్మాణాల వల్లే జరుగుతున్నాయి. ప్రతి మనిషి మంచిగానే ఉండాలనుకుంటాడు. ప్రతి మనిషిలో మంచిగా ఉండగలిగే ఒక శక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆదాని అంబానీలు కూడా సినిమాలు చూస్తూ కన్నీళ్లు పెడతారు, నిజంగానే ఏడుస్తారు, కరుణ ఉంటుంది వాళ్ళలో. కానీ వాళ్ళే ఆదివాసీలను నరుకుతారు, అడవుల్ని నరుకుతారు, అందరికీ చెందాల్సిన ఖనిజాలని వాళ్లే కాజేయాలని చూస్తారు, అందరికీ దక్కాల్సిన వెలుగుని వాళ్ళు మాత్రమే బంధిస్తారు, అందరికీ దక్కాల్సిన గాలిని ఆ కొద్ది మంది మాత్రమే అమ్ముకోవాలని చూస్తారు. ఈవెన్ then చాలా మూవింగ్గా ఉంటారు వాళ్ళు, చాలా కరుణ రసాత్మకంగా ఉంటారు. ఇంకా మిత్రులారా, పోరాటం రెండు రకాలుగా ఉంటుంది. భౌతికంగా ఉండే సమస్యల్ని భౌతిక స్థాయిలోనే ఎదుర్కొనేది ఒక పోరాటం. ఆ భౌతిక పోరాటాలకి మద్దతుగా నిలిచి ఆ భౌతిక పోరాటాలలో ఉండేటటువంటి ఖాళీలను కూడా ప్రశ్నిస్తూ సపోర్ట్ చేస్తూ ఆ పోరాటాల పట్ల, ఆ భౌతిక స్థితి పట్ల జనంలో ఉండేటటువంటి భ్రమల్ని పోగొట్టేటటువంటి పోరాటం, అదే సాంస్కృతిక పోరాటం, అదే భావ విప్లవం. భావ విప్లవము భౌతిక విప్లవం కాదు. భౌతిక విప్లవం వల్ల మాత్రమే సమగ్రమైనటువంటి మార్పు రాదు. ఇప్పుడు కులం అనేది ఉంది, కుల వ్యవస్థ ఉంది. కులం యాక్చువల్గా భౌతికం కాదు, అది ఒక భావన. ఫలాని వాడు ఫలాని కులం కంటే ఎక్కువ, ఫలాని కులం తక్కువ, ఫలాని కులం మీడియము అనేది ఒక భావన. కానీ ఆ భావన భౌతిక స్థాయిని చేరుకుంది. ఒక భావానికి బలం వస్తే అదే భౌతికం అవుతుందని మార్క్స్ అంటాడు. కులం అనేటటువంటి భావనకి ఇండియాలో ఆ స్థితి వచ్చిందని అంబేద్కర్ చెప్తారు. ఇక్కడ కూడా కులం యొక్క హెచ్చు తగ్గులకు సంబంధించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడము, వాటికి సంబంధించిన మూఢ విశ్వాసాల గురించి మాట్లాడటము, వివరించడం అనేది ఉన్నట్టుగానే దళితుల్లో, బీసీల్లో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఫిజికల్గా వైలెన్స్ ద్వారా వంచుకోవాలని చూసేటటువంటి శక్తుల మీద ఫిజికల్గా తిరగబడటం కూడా భౌతికవాదమే. సో భౌతికవాదం అనేది ఒకప్పుడు ప్రకృతివాదం. బుద్ధుడు ఈ విశ్వం అనేది కేవలం మానవ కేంద్రమే కాదు, ఇది జీవ కేంద్రకం. అన్ని జీవాల్ని మోసేటటువంటి ప్రకృతి కేంద్రం, ఒక రకంగా మట్టి కేంద్రం అని చెప్తాడు. అందుకనే ప్రకృతిని మనిషి తన అవసరాల మేరకు వాడుకొని మిగిలింది మిగతా జీవుల అవసరాలకు వదిలిపెట్టాల్సి ఉంది. ఆ మిగతా జీవులు పందులు కావచ్చు, కుక్కలు కావచ్చు, పక్షులు కావచ్చు, మిడతలు కావచ్చు. విశ్వం అనేది కోట్ల జీవరాశులతో ఉంది. ఈ విశ్వం మనిషికి ఎంతగా చెందుతుందో ఈ కోట్ల జీవరాశులకి అంతే ఇదిగా చెందుతుంది. ఈ విశ్వంలో బతకడానికి మనిషికి ఎంత హక్కు ఉందో మిగిలిన జీవరాశులన్నిటికీ కూడా అంతే హక్కు ఉంది. ఎప్పుడైతే మనిషి నేను తెలివైనోడిని కాబట్టి ఈ జీవరాశులు ఈ విశ్వం అంతా నా కోసమే అని చెప్పి ప్రకృతిని విధ్వంసం చేయడం మొదలు పెడతాడు, అవసరాన్ని మించిన వనరుల్ని ఎప్పుడైతే పోగు చేసుకోవడం మొదలు పెడతాడో అప్పటి నుంచే ప్రకృతి ధ్వంసం అవుతుంది. అది చాలా సంక్లిష్టతలకు దారితీస్తుంది అని బుద్ధుడు చెప్తాడు. యాంథ్రోపోమార్ఫిజం అంటారు ఇంగ్లీష్. అంటే మానవ కేంద్రకవాదం ఏదైతే ఉందో తత్వశాస్త్రం, దాన్ని తొలిగా ఖండించిన వ్యక్తి బుద్ధుడు. మన vishwasamajam చెబుతున్నటువంటి ఫిలాసఫీలో ఈ జీవకేంద్రకవాదం ఉందని నేను అనుకో. జీవకారకాలు అన్నారు కదా, ఈ జీవకారకాలు జీవ కేంద్రకవాదం. But at the same time బుద్ధుడు మనం శాకాహారులుగా ఉండాలన్నాడు. శాకాహారులుగా ఉండటం అనేది ఒక నైతిక సూత్రం అయితే కాదు, అది అవసరాలకి, అవసరాల పరిపూర్తికి చెందింది. భారతదేశంలో బ్రాహ్మణులు మిగిలిన అగ్రకులస్తులందరూ కూడా అన్ని వనరులతో హాయిగా రోజుకు ఒక కూర మంచిగా చేసుకుంటూ తింటూ ఉన్న దశలో పల్లెటూళ్ళల్లో, మాలపల్లెల్లో, మాదిగపల్లెల్లో ఉండే వాళ్ళకి అవి ఏవీ అందుబాటు లేని పరిస్థితుల్లో గొడ్డును కోసుకుని తినడం అనేది ఒక గొప్ప అవసరం. అక్కడ అది నైతికత. నీ శాకాహారవాదాన్ని ఆ జనానికి నువ్వు వర్తింపు చేయగలవా? నా మాదిగ మిత్రుడు ఒకడు అంటాడు, బావా ఏదో మమ్మల్ని ఆ ఊరు బయట పడేసి చచ్చిన గొడ్డును బతికిన గొడ్డును తినమన్నారు కాబట్టి మేము బతికిపోయాం. ఆ గొడ్డు మాంసం కూడా లేకపోతే మా బతుకులు ఎట్లుండేవో, దానివల్లే మేము ప్రోటీన్ బాడీకి అందింది.